ఈరోజు అయితే కనుక మా అబ్బాయి స్పెషల్ అండి. మా అబ్బాయి ఈరోజు అయితే కనుక ఊరు వెళ్తున్నాడు, అందుకనేసి వాడి కోసమే ప్రతిదీ చేస్తున్నాను నేను. ఎవరైనా కానీ సరే మా ఇంటికి వచ్చేసి అంటే పిల్లలు వచ్చి మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రము నేను నిజంగా ఎంత నాకు ఒంట్లో బాగలేకపోయినా వాళ్ళ కోసం ప్రత్యేకంగా వాళ్ళకి ఇష్టమైనది అయితే చేసి పెడతాను. స్టవ్ వెలిగించేసి పాలైతే కనుక ప్యూర్ పాలైతే కనుక మరగబెట్టేస్తున్నానండి. ఈ రోజు అయితే కనుక నేను నిజంగా చాలా సింపుల్ రెసిపీ చూపిస్తున్నాను, చాలా ఈజీగా. నేను ఎప్పుడు ఇంకా అంటే కనుక బాగా కొద్దిగా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ అంటే కనుక ఎలా చేసేదాన్ని అంటే ఇంకా ఎక్కువగా కాజు, ఎక్కువగా కిస్మిస్, మరి చిరంజీవి, మరి అక్కడి నుండి వచ్చేసి మనం అదేమంటారు ఒక తర్పూజ్కి గింజ అంటారు కదా, వాటర్ మిలన్ గింజలు ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేసేదాన్ని అనమాట. మేవ అంటారు, ప్రతిదీ వేసేదాన్ని. ఈరోజు అయితే చాలా సింపుల్గా చేస్తున్నాను. రెండే రెండు వస్తువులు అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మన ఇవి ఇక్కడైతే కనుక జీడిపప్పు అయితే తీసుకున్నానండి, కొద్దిగా కిస్మిస్ తీసుకున్నాను, 4-5 ఇలాచీలు అయితే కనుక తీసేసుకుంటున్నాను. ఇంకా షుగరు, సేమియా, పాలు, నెయ్యి. ఇంకా చూద్దాము ఎలాగ చేస్తారో. చాలా కొద్దిగా వస్తువులతో కూడా సింపుల్గా టేస్టీ ఎక్కువగా ఉన్నట్టుగా చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు ముందుగా ఇక్కడ పాలు అయితే పెట్టేశాను కదా, ఇంకా మనం సేమియా గిన్నె అయితే తీసుకుంటున్నాం. అయితే ఇటు పక్క కూడా స్టవ్ అయితే వెలిగించేసాను. ఇటు పక్క స్టవ్ వెలిగించిన తర్వాత మనకి ఏమేమి కావాలి, ఇప్పుడు నెయ్యి కావాలి. ఇవి మనకు ఆల్రెడీగా సేమియా, రోస్ట్ సేమియా అంటారండి. ఈ రోస్ట్ సేమియా మనకు ఆల్రెడీగా రోస్ట్ చేసినటివి, అందుకనేసి ఇప్పుడు ఇవి మామూలుగా అయితే ఇంకా ఘీలో అయితే రోస్ట్ చేయాలా. ఇప్పుడు ఇవి రోస్ట్వే కదా, మనం ఇంకా అవసరం లేదు. 2-3 చూపిస్తున్నాను. ఇవి పచ్చి సేమియా అంటారు. ఇలాంటి సేమియా అయితే ఇంకా కంపల్సరీగా అయితే రోస్ట్ చేయాల్సిందే. ఈ సేమియా మంచి బ్రౌన్ కలర్ ఉన్నాయి కదా, ఇవి రోస్టెడ్, అందుకనేసి ఇంకా ఈ సేమియాకు మనము ఏం రోస్ట్ చేయవసరం లేదు. దీనిపైన వేస్తే కనుక మీకు అప్పుడే తేడా అనేది తెలుస్తుంది చూడండి. వైట్ అండ్ వైట్ ఉన్నాయి కదా, అవైతేనే మనము రోస్ట్ అనేది చేయాలి. సరిపోయినట్టుగా నెయ్యి అయితే కనుక యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు నెయ్యి అనేది బాగా హీట్ ఎక్కిపోయిందండి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత కాజు వేసాను, కిస్మిస్ కూడా వేసాను. ఎందుకంటే మనకి ఇక్కడ చాలా వరకు ఇది బాగా హీట్గా ఉంది, మరీ ఎక్కువగా హీట్ అయిపోయింది. అందుకనేసే ఫాస్ట్గా అయితే ఇంకా ఇవి మాడిపోతాయి. అలా కాకుండా మనము జస్ట్ ఇవి ఇంకా అవుతున్నాయి అన్నప్పటికే వాటరు కొద్దిగా వాటర్ అయితే వేసేసాను. పాలైతే మనకు ఆల్రెడీగా ఇలా పొంగు వచ్చేస్తుంటే నేను స్టవ్ అయితే కట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలాచి అయితే కనుక కొద్దిగా ఒక చిన్న గుండు తీసుకొని ఇలాచిని బాగా నలిపేస్తున్నాను ఇలాగా. మనం వేసిన వాటరు ఇలాగ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఈ సేమియా, రోస్ట్ సేమియా అయితే ఇంకా వేసేస్తున్నాను. సేమియా వేసిన తర్వాత మరి అలాగ వేడి మీద అడుగున ఉండిపోతాయి, అందుకనేసి ఒక్కసారి గంటె తీసుకొని ఇలాగ కలిపేస్తున్నాను.
సేమియా బాగా కుక్ అయిపోయినాయండి. మరి ఎక్కువగా కుక్ అయిపోతాయి ఇంకా మెత్తగా అయిపోతాయి. వేడి మీద కూడా అవి మెత్తగా అయిపోతాయి. సరే, షుగర్ వేయకముందే మీరు సేమియా వేయాలండి. షుగర్ వేసిన తర్వాత సేమియా వేస్తే ఇప్పుడు చూడండి, దగ్గరకు వచ్చి చూపించిన ఒకసారి. ఈ సేమియా ఇప్పుడు బాగా కుక్ అయిపోయినాయి కదా, బాగా గమనించండి. చాలామంది తొక్క తొక్క ముద్ద ముద్దలాగా చేస్తారు. ఇప్పుడు ఇంత ఇదిగా ఉన్న సేమియా ఇప్పుడు నేను షుగర్ వేసిన వెంటనే ఇవి లాగి సన్నంగా అయిపోతాయి, అంటే ఇంకా బీడ్చుకపోతాయి అన్నమాట. అందుకనేసి కుక్ మాత్రం బాగానే చెయ్యండి. ఇలాచి చూడండి, ముద్ద ఒక దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇలాచిని కూడా బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇలాగున్న సేమియా చూడండి ఎలాగున్నాయో. షుగర్ యాడ్ చేసేటప్పుడు సేమియా ఎవరైనా కానీ సరే ముద్దగా చేసుకుంటారు చాలామంది, చాలా ముద్ద ముద్దగా అయిపోతాయి. నేను చేస్తే 2 రోజులైనా కానీ సరే పల్చగా ఉంటాయి. ఇప్పుడు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. పట్టి క్లియర్గా 1 by 1 1 by 1 చూపిస్తూనే ఉన్నానండి. ఇవి బాగా హీట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు చూడండి, మనం వేసిన తర్వాత సేమియా ఇంకా అస్సలు మెత్తగావు. ఎందుకంటే కనుక షుగర్ పడిన తర్వాత అవి కొద్దిగా అదే చెప్పాను కదా లాగేసినట్టుగా అయిపోతాయి సేమియా. చూడండి, పల్చదనం వచ్చేస్తుంది. సేమియాకి సేమియా అస్సలు అంటుకోదు. ఇప్పుడు ఇలాగున్న సేమియాలో అయితే కనుక మనము మరగబెట్టిన పాలు అయితే ఇప్పుడు పోసేస్తున్నాను. మరగబెట్టిన పాలు ఇప్పుడు ఎందుకు పోస్తానంటే, నేను ఎప్పుడైనా కానీ సరే చూడండి, మీరు డైరెక్ట్గా చేస్తే ఒక్కొక్కసారి పాలు ఇరిగిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు కూడా కొద్దిగా జస్ట్ కొన్ని పాలు వేయాలి మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొద్దిగా పాలు వేసిన తర్వాత ఇరిగాయా లేదని చూసిన తర్వాతనే మనము ఇక్కడ మనం టెస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకా ఒక్క పావు కప్పు అన్ని పాలు అయితే వేసానండి. వేసిన తర్వాత ఇలాగైతే చూసుకుంటాను. వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ చూస్తాను అనమాట. ఇలాగ చూస్తే ఇంకా పాలు అనేటివి ఎలాగున్న పాలు అలాగే మనకు కనిపించాయి అనుకోండి, చిన్న చిన్న ముక్కల కిందకి ఈడకుండా ఇలాగ ఉన్నాయి అనుకోండి, మనకు సేమియాలో ఇప్పుడు పాలు పోసినా కానీ సరే పర్ఫెక్ట్గా ఉంటాయి, ఏం పగలవు, అంటే ఇరగవు. రాయలసీమలో పగలవు అని చెప్తారులేండి, అందుకనేసి కోస్తాలు అయితే ఇరగవు అని చెప్తారు. ఇప్పుడు పాలైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇంత పల్చగా ఉన్న సేమియా అండి, నిజంగా చెప్తున్నాను, 2-3 డేస్ అయినా కానీ సరే. మరి ఇప్పుడు వేడి వేడిగా ఉన్నాయి కదా సేమియా అనేటివి మీకు కొద్దిగా అనేటివి కనిపిస్తున్నాయి. ఇంకా కొద్దిసేపు ఉంటే కనుక పాలు కొద్దిగా పీల్చేసి సేమియా కొద్దిగా థిక్నెస్ అనేటివి వస్తాయి. మరి అంత ముద్దలాగా వంకలాగా అలా రావు, చాలా టేస్టీగా చాలా మధురంగా ఉంటాయి అన్నమాట సేమియా. అబ్బబ్బబ్బా, నా మాటల్లో నేను చెప్పలేనండి నిజంగా, అంత సూపర్ డూపర్గా ఉంటాయి. కాకపోతే కనుక ఇందులో నేను మొత్తానికి అయితే కనుక ఏమంటారు డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా తక్కువగా యూజ్ చేశాను అనమాట. మా రెండో అబ్బాయికి ఎక్కువగా నిండుగా వేస్తే వాడికి అస్సలు ఇష్టం ఉండదు. జస్ట్ పేరు కోసం కొద్దిగా కాజు వేసాను, కొద్దిగా వచ్చేసి కిస్మిస్ అనేటివి యాడ్ చేశాను. ఇంకా అంతకుమించి అయితే ఎక్కువగా యాడ్ చేయలేదు వాడు, ఎందుకంటే వేసిన చిన్న చిన్నటి తీసి పక్కన పెట్టేస్తాడు. అందుకనేసి సింపుల్గా ఇది కూడా చాలా బాగుంటుంది ఈ రెసిపీ సేమియా. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుందండి. నచ్చినట్టుగా అయితే కనుక ఈ రెసిపీ కోసం కొద్దిగా జస్ట్ ఒక లైక్ అయితే చేయండి అబ్బా. మీ ఒక లైక్, మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు చాలా చాలా, మీ యొక్క సపోర్ట్ అయితే కావాలబ్బా. మీ యొక్క సపోర్ట్ లేకపోతే నేను ఏం ముందుకు రాలేను. మీ యొక్క సపోర్ట్ నాకు ఉండాలి. మీ యొక్క లైక్, మీ యొక్క సపోర్ట్ నాకు కంపల్సరీగా అందిస్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. అల్లా హాఫీస్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, see you, Allah Hafeez.